మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి తమది గెలుపు ఖాయమని అని పగటికలలో కంటున్నారు ఆ కళ కలగానే మారిపోతుంది ఒకసారి గుర్తు పెట్టుకోండి అని మంత్రాలయం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియు కురవ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుడిసేసి ధీమా వ్యక్తం చేశారు న్యూస్ తో మాట్లాడబోతున్నారు చూస్తూనే ఉండండి నిన్న జరిగిన మహయోగలక్ష్మ జాతర సందర్భంగా మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతూ నేను పదివేల మీదాటితో గెలుస్తానని చెప్పి చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది ఎందుకంటే నువ్వు గతంలో ఎలాంటి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన దాఖలాలు లేవు ఏ ఎక్కడ పోటీ చేసిన దాఖలాలు కూడా లేవు రాజకీయంగా కూడా నీకు ఏదో కుల సమీకరణలో భాగంగా మంత్రాలయము కుల బోయగ్రస్తులు అధికంగా ఉన్నారని చెప్పి నీకు సీటు ఇవ్వడం జరిగిందే తప్ప నువ్వు అక్కడ గెలుస్తాననే భ్రమలో ఉన్నావు తప్ప గెలవడం అనేది కల్లో కూడా ఊహించని పరిణామం అది ఎందుకంటే గత మూడు పర్యాలలో ఎమ్మెల్యే బాలనాయిరెడ్డి గారు మూడు పర్యాలు గెలిచి నాలుగో పర్యాయం కూడా సుమారు యాభై వేల మెజార్టీ గెలిచేందుకు ప్రజల ఆశీస్సులతో సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఆయనకు అన్ని కులాలు అన్ని మతాలు అండదండలు పుష్కలంగా ఉన్నాయి ఎందుకంటే ఆయన అభివృద్ధి కూడా అన్ని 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 మతస్థులకు అన్ని కులస్తులు కూడా చేస్తాడు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన నవరత్నాలు తొమ్మి నవరత్నాలు కూడా అన్ని అందరికీ అందేలా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందేలా విధంగా అట్లాగే వృద్ధులకు ఉదయం ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే ఇంటికి పెన్షన్ అందే విధంగా ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఎలాంటి వ్యక్తులను చూడకుండా పార్టీలు చూడకపోకుండా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థలో అన్ని సర్టిఫికేట్లు ఉంటే ఏ పథకానికైనా అరుడు అర్హుడుగా మంజూరయ్యే అవకాశం ఉంది ఎందుకంటే మీ మీరు అధికారంలో ఉన్న పద్నాలుగేళ్ళ ప్రజలకు చేసిందైతే ఏమీ లేదు ఎందుకంటే పశ్చిమ ప్రాంతంలో ఉన్న వలసల గురించి మాట్లాడారు మీరు పద్నాలుగేళ్ళ అధికారంలో ఉండి ఈ ఆంధ్ర సరిహద్దు ఆంధ్ర కర్ణాటక సరిహద్దు రాష్ట్రాలైన ప్రాంతాల్లోన ఎలాంటి అభివృద్ధి లేదు తాగునీరు సాగునీరు కూడా సరిగా చేయలేకపోయారు అన్ అందుకే వలసలు పెరిగాయి తప్ప ఇప్పుడు వలసలు పెరిగింది కాదు మీరు అధికారంలో ఉన్నప్పుడే విపరీతమైన వలసలు ఉన్నాయి ఇప్పుడు తగ్గాయి అది మీరు గుర్తించాలి ఎందుకంటే స్థానిక నాయకులకు మీకు తెలియదా ఇవన్నీ ఎందుకంటే మీరు మీరు అనవసరంగా అనవసరమైన మాటలు మాట్లాడి మీరు ఉన్న ఉన్న విలువలు కోల్పోతున్నారు తప్ప మీరు పద్నాలు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలోనే మీరు ప్రజలకు మేనిఫెస్టో ఏ విధంగా ఏమైనా చేస్తామని చెప్పి పెట్టేది మేనిఫెస్టో ఆరు వందల హామీలతో పెట్టి మీరు ఆ హామీలను పెట్టిన మేనిఫెస్టోను ఎన్నికలు గెలుపొందిన అనంతరం మేనిఫెస్టోను ఆన్లైన్లో నుంచి డిలీట్ అంటే తీసివేసిన ఘనత మీకే దక్కుతుంది ఎందుకంటే ప్రజలకు ఏం చేస్తామని ఎన్నికలు ఇచ్చిన హామీలు మేనిఫెస్టో అట్లాగే ఉంచాలి దాంట్లో ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలను అమలు పరిచేందుకు మీకు చేతనేనంత చేయలేదప్ప తప్ప లాస్ట్కి మేనిఫెస్టోను డిలీట్ చేసిన ఘనత మీ చంద్రబాబు నాయుడుకి మీకే దక్కుతుంది ఎందుకంటే ఈ ఎన్నికల్లో మొన్న జరిగిన పదమూడో తారీఖు జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గాను నేను పని చేసింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పిన ఏకైక వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా అందరికీ అందరికీ ఫలాలు అందే విధంగా చేశాడు కాబట్టి ప్రజలు ఆయన పక్షాన్ని ఉన్నారు మీరు కులాలు కులాల వరంగాను ఏదో విధంగా మీరు అన్ని మీరు ఒకరే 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 ఆయన డీపో నుంచి చేతగాక ముగ్గురు కలిసి పోటీ చేశారు అయినా ముగ్గురు కలిసి పోటీ చేసిన జగన్ గారిని ఢీకొనే శక్తి మీకు లేదు ఎందుకంటే మీ మీ నాయకుడు చేసే వ్యవహారాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడని వ్యవహారాలు కాబట్టి ఆయన్ను జనం మరచిపోయే పరిస్థితి ఉంది కాబట్టి మీరు ముగ్గురు కలిశారు అయినా మీ ముగ్గురు కలిసినా ఎలాంటి ప్రయోజనం లేదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే నూట నూరు పైగా అసెంబ్లీ స్థానాలు ఇరవై పైగా పార్లమెంటు స్థానాలు గెలిచి ఆ పీఠం తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను మంత్రాలయము నియోజకవర్గంలో బాలనాగిరెడ్డి గారు మూడు సార్లు ముచ్చటగా మూడు సార్లు ప్రజల ఆశీస్సులతో గెలిచి నాలుగోసారి కూడా తప్పకుండా అత్యధిక మెజార్టీతోన ప్రజల ఆశీస్సులతోన తప్పకుండా అన్ని కులాలు అన్ని మతాల యొక్క ఆయనకు అండదండలు పుష్కలంగా ఉన్నాయి ఒక కులము నువ్వు ఒక కులం పేరు చెప్పుకునే ఎన్నికల్లో తిరిగావు ఆయన అన్ని కులాలలో ఆయన వెంట ఉండి చేశారు తప్పకుండా ఆయన అఖండ మెజార్టీతోన ఖచ్చితంగా ఆయన నాలుగోసారి ఎమ్మెల్యే గెలిచి రేపు తొమ్మిదో తారీఖు చేయబోయే మంత్రివర్గ విస్తరణలోన బాలనాయిరెడ్డి గారు మంత్రిగా మంత్రిగా మంత్రివర్గంలో స్థానం కల్పిస్తూ స్థానం కల్పిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను గుడశస్ వైఎస్ఆర్సీపీ నాయకులు అట్లాగే ఆంధ్రప్రదేశ్ కురువ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్